Hi friends, welcome to my channel Pavani Potla. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కోడిగుడ్ల పులుసు అండి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా ఓల్డ్ స్టైల్ అండి. చాలా పాతకాలం పద్ధతిలో కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకుంటారో చేసి చూపించేస్తాను. ఇది నేను చేయట్లేదు, మా అత్తయ్య గారు చేస్తున్నారు. చాలా బాగా చేస్తారు. ఎలా చేయాలో చూసేద్దాం లేట్ చేయకుండా. పావు కప్పు పచ్చిపప్పుని ముందుగానే రెండు గంటల ముందు నానబెట్టుకున్నానండి. లేకపోతే ఒక ముప్పై నిమిషాల ముందైనా సరే మనం నానబెట్టుకొని పెట్టుకోవాలి. రెండు గంటల ముందు నానబెట్టుకుంటే బాగా ఉడుకుతాయి పచ్చిపప్పు. ఈ కోడిగుడ్లు కూర నేను ఆరు కోడిగుడ్లతో చేస్తున్నానండి. మూడు ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలండి. ఈ కూరకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇందులోకి వచ్చేసి మనం ఆవాలు వేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం పసుపు వేసుకుందాం. నూనె కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి కొన్ని ఆవాలు వేశారండి. ఈ కూర వచ్చేసి మా అత్తయ్య గారే చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నాను. ఆవాలు కొంచెం చట్పట్లాడిన దాకా ఉంచుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేగిన దాకా ఆగక్కర్లేదండి, కొంచెం పచ్చిపోయిన దాకా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ ఉల్లిపాయలు ఒక ఐదు నిమిషాలు తిప్పుకున్నాకండి ఇందులోకి మనం పచ్చిపప్పు కడిగి ముందే వడవేసుకొని పెట్టుకున్నాం కదండి పచ్చిపప్పు, ఆ పచ్చిపప్పు వేసుకోవాలి. పచ్చిపప్పు ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకు curry చాలా తొందరగా ఉడుకుతుంది. మనం తక్కువసేపు నానబెట్టుకుంటే కొంచెం ఎక్కువసేపు పడుతుందండి curry చేయడానికి, అదే తేడా. తర్వాత ఇందులోకి ఎంతైతే ఉప్పు పడుతుందో అంత ఉప్పు అండి. గల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది కూరలో, గల్లుప్పు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిపప్పు ఎగక్కర్లేదండి, ఇలా ఉన్నా సరే మన curry బాగానే రెడీ అవుతుంది. ఇందులోకి మనం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం అండి, పచ్చికారం గొడ్డు కారం ఉంది కదా, అది ఒక టేబుల్ స్పూను, ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇది నేను వీడియో తీయకముందే మా అత్తయ్య గారు పోసేశారు. కారమును వాటర్ పోసేసామండి ఇందులోకి. చూడండి, అలా ఉంటే సరిపోతుంది మనకి, ఎక్కువ పులుసు అక్కర్లేదండి, కొంచెం పులుసు ఉంటే సరిపోతుంది. మనం ఇందులో గుడ్లు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాం కదండి ముందుగానే, ఆ గుడ్లు వేసేసుకోవాలి. ఈ కోడిగుడ్లు పులుసు కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి ఎక్కువ మసాలాలు ఏమీ పట్టవు. ఒక్క ధనియాల పొడి గరం మసాలా కలిపి పట్టుకుంటాం కదండి, అది ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏది అక్కర్లేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి రెండు రెబ్బలు కరివేపాకు వేసారండి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి తిప్పుకున్నారు. కోడిగుడ్లు ఉడకబెట్టుకొని పెట్టేసుకుంటే, పచ్చిపప్పు నానబెట్టుకుంటే ఈ కూర చేయడం ఐదు నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదండి. చాలా తొందరగా చేయొచ్చు, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ధనియాల పొడి గరం మసాలా అన్నీ పట్టేసుకున్న పొడి అండి, అది వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇది తిప్పేసుకొని ఇంక మనం కూరను మూత పెట్టేసుకుంటే పది నిమిషాల్లో మనకు కూర ఉడికిపోయిద్ది. దీని అంతా బాగా ఒకసారి తిప్పేసుకొని దీని మీద మూత పెట్టేసుకుందామండి. ఇంక మన కూర పది నిమిషాల తర్వాత రెడీ అయిపోయిద్ది.
కోడిగుడ్డు కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, కానీ ఒకే రకం చేసి పెడితే ఎప్పుడు బోర్ కదా. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ పులుసు అంతా గుడ్లకు పట్టి ఆ గుడ్లు ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటాయండి. గుడ్లే ఎక్కువ ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. కొంచెం గుడ్లు ఎక్కువ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి. ఈ కూర చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మన కూర రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ కూడా. వంట రాని వాళ్ళైనా మన కోడిగుడ్డు కూరని చాలా ఈజీగా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. మనకి పచ్చిపప్పు కూడా ప్రోటీన్ కదా, చాలా మంచిదండి. ఇలా చేసుకుంటుండండి ఒక్కొక్కసారి. ఇవాళ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలా ఈజీ రెసిపీస్, చాలా టేస్టీ రెసిపీస్ నేను ఇంకా చాలా ముందు పెడతానండి వీడియోస్లో. మన వీడియోస్ని లైక్ చేయండి.